ప్రపంచం ఇప్పుడు ఒక అతిపెద్ద మార్పు దిశగా అడుగులు వేస్తుంది. మనం గడిచిన కొన్ని ఏళ్లను గమనిస్తే ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త విషయాన్ని మనకు పరిచయం చేస్తూనే ఉంది. కానీ రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మాత్రం కేవలం ఒక క్యాలెండర్ మార్పు మాత్రమే కాదు, అది మానవ చరిత్రలోనే ఒక గొప్ప మలుపుగా నిలిచిపోనుంది. దీని గురించి విశ్లేషించే ముందు మనం ఒక్కసారి వెనక్కి తిరిగి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని చూడాలి. ఆ సంవత్సరం అనేది ఒక రకమైన ప్రక్షాళన కాలం లేదా ఒక తీర్పునిచ్చే కాలం అని మనం చెప్పుకోవచ్చు. ఆ సమయంలో లోకంలో మనం ఊహించని ఎన్నో సంఘటనలు జరిగాయి. ఎక్కడ చూసినా దేశాల మధ్య గొడవలు, యుద్ధ వాతావరణం మరియు భయంకరమైన పేలుళ్ళు మనల్ని ఆందోళనకు గురిచేశాయి. ప్రకృతి కూడా తన ప్రతాపాన్ని చూపించి భారీ వర్షాలు, ఊహించని వరదలు మరియు ప్రకృతి వైపరీత్యములతో ప్రపంచాన్ని కుదిపేసింది. ఇదంతా ఒక పాతకాలపు ముగింపుకు సంకేతం. చెడు మార్గంలో నడిచేవారికి మరియు ప్రకృతిని విమర్శించిన వారికి అదొక రకమైన హెచ్చరిక లాంటిది. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఈ అలజడి నుంచి బయటపడి ఒక సరికొత్త ఆధునిక ప్రపంచంలోనికి మనల్ని తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉంది.
ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది ఒక కొత్త తరానికి మరియు కొత్త ఆలోచనలకు పునాది వేసే కాలం. దీనిని మనం ఒక సరికొత్త మార్పుల కాలంగా లేదా ఇన్నోవేటివ్ ఇయర్ అని పిలుచుకోవచ్చు. ఈ సంవత్సరంలో మనిషి తన పాత అలవాట్లను, పాతకాలపు మొండి పట్టుదలను మరియు పనికిరాని చాదస్తాలను పూర్తిగా పక్కన పెట్టాల్సి ఉంటుంది. మనం ఇప్పటివరకు జీవించిన విధానం ఒక ఎత్తైతే, ఇకపై మనం జీవించబోయే విధానం మరో ఎత్తు. కాలం ఎంతో వేగంగా పరిగెడుతోంది. ఆ వేగాన్ని మనం అందుకోవాలి అంటే మనల్ని మనం నిరంతరం అప్గ్రేడ్ చేసుకోవాలి. అంటే కొత్త విషయాలను నేర్చుకోవడంలో మనం ముందుండాలి. ఎవరైతే కాలంతో పాటు తమను తాము మార్చుకోరో వారు ఈ పోటీ ప్రపంచంలో వెలుకబడిపోతారు. మన ఆలోచనా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు రావాలి. పాత పద్ధతులకు కాలం చెల్లిపోయింది. ఇప్పుడంతా కొత్త టెక్నాలజీ మరియు కొత్త పద్ధతుల యుగం నడుస్తోంది. మార్పుకు సిద్ధంగా ఉన్నవారికి మాత్రమే ఈ భవిష్యత్తు అద్భుతమైన అవకాశాలను మరియు విజయాలను అందిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఒక రకమైన అపరిమితమైన అవకాశాల గని అని మనం అర్థం చేసుకోవాలి. డబ్బు విషయంలో రాబోయే మార్పులు మన ఊహకు కూడా అందవు. మానవ జీవితాన్ని శాసించేది మరియు మన అవసరాలను తీర్చేది డబ్బే. కాని ఆ డబ్బు యొక్క రూపం ఇప్పుడు పూర్తిగా కనుమరుగయ్యే స్థితికి చేరుకుంది. మనం చిన్నప్పట్నుంచి చూస్తున్న కాగితపు నోట్లు మరియు నాణేలు త్వరలోనే మ్యూజియంలో కనిపించే పరిస్థితి రాబోతోంది. సుమారు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ప్రపంచవ్యాప్తంగా కరెన్సీ నోట్ల చలామణి దాదాపు ఆగిపోవచ్చు. అంతా డిజిటల్ కరెన్సీ మరియు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మయం అయిపోతుంది. మనం ఇప్పుడు వాడుతున్న గూగుల్ పే లేదా ఫోన్పే వంటివి కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో డబ్బు అనేది కంటికి కనిపించని ఒక అంకిగా మాత్రమే ఫోన్లలో మిగిలిపోతుంది.
కేవలం సామాన్య ప్రజలు మాత్రమే ఏదో కొద్దిపాటి పనుల కోసం నోట్లను వాడతారు, కానీ పెద్ద పెద్ద వ్యాపారాలు మరియు లావాదేవీలు చేసేవారు కరెన్సీని ముట్టుకోరు. ఈ మార్పు వల్ల పనులు త్వరగా జరుగుతాయి, కానీ అదే సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ మన జీవితాలను సులభం చేస్తున్నప్పటికీ అది మనకు కొన్ని కొత్త రకమైన ప్రమాదాలను కూడా తెచ్చిపెడుతోంది. ముఖ్యంగా సైబర్ క్రైమ్, అంటే ఇంటర్నెట్ ద్వారా జరిగే దొంగతనాలు మరియు మోసాలు రెండు వేల ఇరవై ఆరులో విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దొంగలిప్పుడు మీ ఇంటికి రారు, మీ ఫోన్లోకి వచ్చి మీ కష్టార్జితాన్ని మాయం చేస్తారు. దీని నుంచి మనం రక్షించుకోవాలి అంటే కొన్ని కఠినమైన నియమాలను పాటించాలి. మనం సాధారణంగా ఒకే ఫోన్ వాడుతూ అందులోనే సోషల్ మీడియా చూస్తాం మరియు బ్యాంకింగ్ పనులు కూడా చేస్తాం. కానీ ఇది చాలా ప్రమాదకరం. మన ఆర్థిక భద్రత కోసం మనకు రెండు వేరువేరు ఫోన్లు ఉండటం చాలా ముఖ్యం. ఒక ఫోన్ కేవలం బ్యాంకింగ్ మరియు డబ్బుల ట్రాన్సాక్షన్స్ కోసం మాత్రమే వాడాలి. ఆ ఫోన్లో ఫేస్బుక్, వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్ వంటి ఏ సోషల్ మీడియా అప్లికేషన్లు ఉండకూడదు. అలాగే ఆ బ్యాంకింగ్ ఫోన్లో వాడే సిమ్ కార్డు కూడా చాలా సీక్రెట్గా ఉండాలి. ఆ నంబర్ ఎవ్వరికీ తెలియకూడదు. మనం రోజూ వాడే ఫోన్లో వచ్చే అనవసరమైన లింకులను నొక్కడం వల్ల మన డేటా దొంగిలించబడే ప్రమాదం ఉంది. కాబట్టి మీ పర్సనల్ లైఫ్ వేరుగా మరియు మీ ఫైనాన్షియల్ లైఫ్ వేరుగా ఉంచుకోవాలి. ఆకాశం లోపల దాగి ఉన్న రహస్యాలు కూడా రెండు వేల ఇరవై ఆరులో బయటపడవచ్చు. ముఖ్యంగా గ్రహాంతరవాసులు లేదా ఏలియన్స్ గురించి ప్రపంచానికి ఒక స్పష్టమైన సమాచారం తెలిసే అవకాశం ఉంది. విశ్వంలో మనం ఒక్కరిమే ఉన్నామా లేక మనకంటే తెలివైనవారు మరెక్కడైనా ఉన్నారా అనే ప్రశ్నకు సమాధానం దొరికే కాలం దగ్గర్లోనే ఉంది. ఇతర గ్రహాల నుంచి మన భూమికి సిగ్నల్స్ రావడం లేదా అంతరిక్షంలో వింతైన వస్తువులు కనిపించడం వంటివి జరిగే ఛాన్స్ ఉంది. ఇది మానవ చరిత్రలోనే ఒక పెద్ద మలుపు కాబోతోంది. విజ్ఞానశాస్త్రం ఈ విషయంలో పెద్ద పెద్ద అడుగులు వేస్తుంది. దీనివల్ల మన టెక్నాలజీ ఇంకా అభివృద్ధి చెందుతుంది. గ్రహాంతరవాసుల నుంచి మనకు ఆహ్వానం అందే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది వినడానికి ఒక సినిమా కథలా ఉన్నా రాబోయే కాలంలో ఇవి నిజం కావచ్చు. కేవలం ప్రపంచం మాత్రమే కాదు, మనుషుల శారీరక ఆకృతిలో కూడా కాలక్రమేణా మార్పులు వస్తాయని మనం గమనించాలి. రాబోయే కాలంలో మనుషుల ఎత్తు మరియు శారీరక బలం తగ్గుతూ వచ్చే అవకాశముంది. వాతావరణంలో వచ్చే మార్పులు, మనం తీసుకునే కలుషిత ఆహారం మరియు మన లైఫ్ స్టైల్ వల్ల మన శరీర ఆకృతి మారిపోతుంది. మన పూర్వీకులు చాలా పొడవుగా మరియు దృఢంగా ఉండేవారు. కానీ రాబోయే రోజుల్లో మనుషులు చాలా పొట్టిగా మారిపోయే అవకాశముంది. ఐదడుగుల కంటే తక్కువ ఎత్తు ఉన్నవారే ఎక్కువగా కనిపిస్తారు. ఇది ప్రకృతిలో జరిగే ఒక సహజమైన పరిణామం. అలాగే మన రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతోంది. కొత్త రకమైన అనారోగ్యాలు మరియు వైరస్లు మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అందుకే మనం మన ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మంచి ఆహారం తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మనం ఈ మార్పులను తట్టుకోగలము.
ఆస్తులు మరియు బంగారం విషయంలో మన ఆలోచనా విధానం మారాలి. భారతదేశంలో బంగారం అనేది కేవలం ఒక నగ మాత్రమే కాదు, అది ఒక పెద్ద ఆస్తి మరియు సెంటిమెంట్. అయితే రెండు వేల ఇరవై ఆరులో బంగారం కొనుక్కోవడం మంచిదే, కానీ దానిని అందరికీ కనిపించేలా ధరించడం మాత్రం ప్రమాదకరం. సమాజంలో నేరాలు పెరిగే అవకాశముంది కాబట్టి ఒంటిమీద నగలు వేసుకుని బయటకు వెళ్లడం వల్ల దొంగల కళ్ళు మీమీద పడే అవకాశముంది. బంగారాన్ని భద్రంగా బ్యాంకు లాకర్లలో దాచుకోవడం లేదా డిజిటల్ రూపంలో ఉన్న గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా ఉత్తమం. ఆడంబరాల కోసం ప్రాణాలను రిస్కులో పెట్టుకోవడం తెలివైన పనికాదు. మన భద్రత మన చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొన్ని రాసుల వారికి అద్భుతమైన కాలం రాబోతోంది. జ్యోతిష్యపరంగా చూస్తే గ్రహాల కదలికలు కొన్ని రాసుల వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. మేషరాశి, మిథునరాశి, సింహరాశి మరియు వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేని విజయాలు అందుతాయి. వారు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. కొత్త ఇళ్లు కొనడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం వంటి శుభఫలితాలు ఉంటాయి. అయితే ఈ అదృష్టం కేవలం రాశి వల్ల మాత్రమే రాదు, దానికి తోడు మన కష్టం కూడా ఉండాలి. కాలంతో పాటు మనల్ని మనం మార్చుకుంటూ తెలివిగా అడుగులు వేస్తేనే ఈ అదృష్టం మనకు దక్కుతుంది. భగవంతుని మీద భక్తి మరియు ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడం వల్ల మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతతే మనల్ని సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో విద్యా విధానం మరియు పిల్లల పెరుగుదల కూడా మారుతుంది. పాతకాలపు బట్టి పట్టే చదువులు ఇకపై పనికిరావు. ప్రాక్టికల్గా ఆలోచించేవారికి మరియు టెక్నాలజీ మీద అవగాహన ఉన్న పిల్లలకే భవిష్యత్తు ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీలు మన జీవితాలను శాసిస్తాయి. వీటిని మనం ఎలా మనకు అనుకూలంగా మార్చుకోవాలి అనేదే పెద్ద ప్రశ్న. మనం టెక్నాలజీని ఒక వరంలాగా వాడుకోవాలి, కానీ దానికి బానిస కాకూడదు. మన పిల్లలకు కూడా ఈ మార్పుల గురించి ఇప్పుడే అవగాహన కల్పించాలి. రాబోయే కాలమంతా డిజిటల్మయం కాబట్టి మనం అక్షరాస్యులుగా ఉండటమే కాదు, డిజిటల్ అక్షరాస్యులుగా కూడా మారాలి. సమాజంలో మనుషుల మధ్య సంబంధాలు కూడా మారుతున్నాయి. మనుషులు ఒకరితో ఒకరు నేరుగా మాట్లాడుకోవడం తగ్గిపోయి అంతా ఫోన్ల ద్వారానే జరుగుతోంది. ఇది ఒక రకమైన సామాజిక దూరాన్ని పెంచుతోంది. అందుకే మనం మన కుటుంబంతో గడిపే సమయాన్ని పెంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినోభవంతు.